Welcome to AQUAPOT channel. ఈరోజు మనం మినరల్ వాటర్ ప్లాంట్లో వాడే మీడియా గురించి తెలుసుకుందాం, ఫిల్టర్‌మీడియా గురించి. అందులో ముఖ్యంగా మనము శాండ్ గురించి తెలుసుకుందాం. 90% మినరల్ వాటర్ ప్లాంట్లో మనం రెగ్యులర్గా వాడేది 4 to 8 mesh అంటారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఈ బ్లాక్ కలర్లో ఉన్నదన్నీ కూడా carbon, like iron removal media, MnO2 ఇలాంటివన్నీ కూడా ఈ బ్లాక్ కలర్లో ఉంటాయి. సో ఇది ఎక్కడైతే ఐరన్ ఎక్కువ ఉందో అలాంటి చోట యూజ్ చేస్తారు. కలర్ స్మెల్ ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడ కోకోనట్ షెల్ కార్బన్ యూజ్ చేస్తుంటారు. ఇప్పుడు ఈ వైట్ కలర్ జార్లో ఉన్నవన్నీ కూడా మీకు శాండ్ మీడియానే, కాకపోతే ఇవి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. సో మనము ఇవన్నీ కూడా ప్రాసెస్డ్ శాండ్ అంటారు. అంటే రెగ్యులర్గా కంకర్ని తీసుకొని దాన్ని ఫైన్గా గ్రైండ్ చేసి దాన్ని మెషెస్ ద్వారా డివైడ్ చేసి అమ్మే శాండ్ అది. మీకు ఎవరికన్నా ఇలాంటి శాండ్ కార్బన్ కావాలనుకుంటే కింద నెంబర్కి కాల్ చేయండి. మీకు సౌత్ ఇండియాలో ఎక్కడైనా మేము సప్లై చేస్తాము. Thanks for watching. Please subscribe AQUAPOT.